అమ్మా, ఎంత దోషమమ్మా, మీకు తెలియకుండానే చేస్తున్నారమ్మా, అది తెలుసుకోండి. తల్లోకేమో కనకాంబరాలు మల్లెపూలు, అమ్మవారికి దేవుళ్ళకేమో బంతి పూలమాల. నవ్వద్దు, ఏంటది తప్పు, దోషాలు అక్కడే వస్తాయి మీకు. అర్థమైందా? వీళ్ళందరూ ఫలాలు పొందారు అంటే కారణం ఏమిటి? వాళ్ళు చాలా త్యాగబుద్ధులై ఉన్నారు. నేను చూస్తుంటా, ఈ vasavi క్లబ్ మీటింగ్లకు వెళ్ళను నేను, అర్థమైందా? రాజకీయ నాయకుల మీటింగ్లు పిలిచినా నేను పోను. ఈ ఆర్యవైశ్య సంఘాలకి నా ప్రవచనం ఉంటేనే పిలవను, లేకపోతే రానని చెప్తా. నాకెందుకు, వీడు బూట్లు వేసుకుంటాడు, పక్కన కన్యకామ్మవారి ఫోటో ఉంటుంది, నన్ను పిలిస్తే నాకు కోపం వస్తుంది. అమ్మవారికేమో 50 రూపాయల దండ, మహాసభ అధ్యక్షుడికేమో 1000 రూపాయల దండ. ఏమిటి? ఇంటర్నేషనల్ గవర్నర్ గారికేమో 500 రూపాయల శాలువా, పాత చీరేమో అమ్మవారికి కుర్చీ మీద వేయటానికి. ఏమిటిది? ఏమిటి దౌర్భాగ్యం? నేను వాళ్ళని తప్పుగా పట్టట్లా. నేనేమంటానంటే ఈ పూలమాలే అమ్మవారికి, అదే దిశ గవర్నర్కి, ఆ మహాసభ అధ్యక్షుడికి వేయవయ్యా, అమ్మవారి ప్రసాదంగా ఉంటుందే. అర్థమైందా? ఈ శాలువాని అమ్మవారి కప్పు, అదే ఆయనకి ఆశీర్వచనంగా కప్పు. అమ్మవారి ఆశీర్వచనం ఉంటుంది, నువ్వు సన్మానం చేసినట్టు ఉంటుంది. అవునా కాదా? అది ఆలోచించరే చెప్పండి. మీరు ఏ భోజనాలు పెట్టుకున్నా నేను మాట్లాడిన, అది మీ విందు వినోదం. అర్థమైందా? అక్కడ మీరు మెలికిస్ పాములు పెట్టుకున్నా, ఆ క్రిస్టియన్ పురుగులు పెట్టుకున్నా నేనేం మాట్లాడిన. అది మెలికిస్ పాములు పిల్లలు తింటుంటారు కదా, నీలపూరీలు. Fast food is are the fast death. Fast food ఎక్కువ తింటే తొందరగా మరణిస్తారండి, తొందరగా రోగాలు వస్తాయి. అర్థమైందా? కాశీలో నాకు తెలిసి చాలా తక్కువ పానీపూరి బళ్ళు ఉండే ఒకప్పుడు, అక్కడ కూడా విపరీతమైన పానీపూరి బళ్ళు వచ్చాయి. ఏమి ఎక్కడ చూసినా అయితే అదే బతికితే బడిపంతులై బతకాలని చెప్పేవాళ్ళు పూర్వకాలంలో, ఇప్పుడు పానీపూరి బండి పెట్టి బతకాలన్నట్టుంది. ఏమిటండి ఈ దౌర్భాగ్యం? వాడు ఏం వేస్తున్నాడా? టీవీలో వస్తూనే ఉన్నాయి, అదేంటి సోషల్ మీడియా మొబైల్లో చూస్తూనే ఉన్నారు, మళ్ళీ వీటి దగ్గర జనాభా ఉన్నారు. ఇక్కడ అరగంట పానీపూరి కోసం వెయిట్ చేస్తారే, భగవంతుడి దర్శనానికి వస్తే ఎందుకు వెయిట్ చేయరు చెప్పండి? చెప్పండి. తిరుమల ఇక్కడి నుంచి ఎన్ని గంటల ప్రయాణం అయ్యి హైదరాబాద్ నుంచి నాకు తెలియదు. 12 12 అవర్స్. అమ్మో మాకన్నా దూరం అయితే. ఒక పూట, ఒక హాఫ్ డే, అవునా? కానీ 2 గంటలు క్యూ లైన్లో నుంచి ఉంటే బాధపడాలి. చెప్పండి, నిజం చెప్పండి. 12 గంటలు మీరు ట్రైన్లోనో బస్సులోనో కారులోనో వెళ్తే బాధపడరే. 2 గంటలు, 1 గంట, 3 గంటలు, 5 గంటలు క్యూ లైన్లో ఉంటే బాధపడతారు. ఏమిటి ఫలం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఇక్కడ వస్తుందా? ఓర్పేది, సహనమేది, ఔన్నత్యమేది, త్యాగమేది చెప్పండి? అమ్మ వాసవాంబ మనకిచ్చింది ఇవే.
చెప్పండి. మనకేమి లేవే అంటే మనం చెయ్యు ధర్మ కార్యాలేంటో మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆచరణ తెలిసిన ఆచరణ చెయ్యట్లేదు. అవునా కాదా చెప్పండి. ఎప్పుడైతే అమ్మని మీరు సరిగ్గా ఆరాధన చేస్తారో, ఎప్పుడైతే నిరంతరం అమ్మని ధ్యానిస్తారో, ఎప్పుడైతే మీరు సద్బుద్ధి సద్భావన సత్ప్రవర్తనతో ఉంటారో మీకెవరికి సమస్య రాదు. నేను చెప్తున్నా, మీకెవరికి సమస్యే రానే రాదు. ఎందుకు వస్తుంది చెప్పండి? మన ప్రవర్తన బట్టే ఉంటుంది. అర్థమైందా? నేను కూడా భోజనాలు జరిగే చోటకి వెళ్ళి why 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 అని అరిశాను అనుకోండి, ఏమైంది? ఏంది స్వామీజీ అరుస్తాడేంది, మనం లేక వచ్చామా ఏంటి అంటారా లేదా? నిజం చెప్పండి, అవునా కాదా? స్వామీజీ ఏం చేయాలి అసలుకి చెప్పండి? ఏం చేయాలి స్వామీజీ? ఏం చేయాలి స్వామీజీ అసలుకి చెప్పరేంటి? భోజనం చేయాలా? ఇప్పుడు ఏం చేస్తున్నా? బోధ చేయాలి. ఏం చేయాలి? ఆ బోధ చేసేవాడు బోధ చేస్తే బాగుంటుంది. భోజనాలు లైన్ దగ్గరికి వెళ్ళి అరిస్తే బాగుంటుందా? బాగుంది. మీరు కూడా అంతే. మీ డ్యూటీ ఏదైతే ఉందో అదే మీరు చేయాలి. మీ డ్యూటీ మీరు చేయకపోతే ఏమవుతుంది? పక్కన వాడు మీ డ్యూటీ చేస్తాడు. ఏం చేస్తాడు పక్కన వాడు మీ డ్యూటీ? మీరు ఈ పక్కన వాడిని ఎగతాళి చేస్తారే, అదే చేస్తాడు వాడు కూడా. అర్థమైందా? అరవటం కాదు, వడ్డన చేయటం కాదు, మీరు చేసే ఎగతాళే వాడు కూడా చేస్తాడు. ఎప్పుడు కూడా పరనింద ఉండకూడదు, గుర్తుంచుకోండి. అర్థమైందా? అందరినీ గౌరవించాలి. సద్బుద్ధితో, సద్భావనతో, సత్ప్రవర్తనతో ఉండాలి. అటువంటి స్థితిని మనకు అమ్మ ఇచ్చారు. అవునా? ఇచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి అనేది తెలుసుకోవాలి. అంటే మనం చేసే వాటిలోనే దోషాలు వస్తాయి. అటువంటి తల్లి సద్గుణ స్వరూపిణి, మాయాతీత రూపిణిగా అవతరించిందంట అమ్మ. మళ్ళీ ఎలా? మాయకి అతీతురాలంట. చూడండి, మాయకే అతీతురాలు. మనం నిజంగా మాయ చేస్తుంటాం దేవుణ్ణి కూడా అప్పుడప్పుడు. చెప్పండి, ఏం మాయ చేస్తాం చెప్పండి. నేను చేయను, మీరు చేస్తే చేయండి. ఎందుకంటే నేను మాయలో ఉన్నా, నేను మాయలో ఉన్నా, జగదాంబిక యొక్క మాయలో ఉన్నా నేను. అందుకే నేను మాయ చేయటానికి నాకు లేదు. మీరు ఏం మాయ చేస్తారో చెప్పండి.
చెప్పండి. మొత్తం మాయే. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఏం పెట్టారు? అక్షతలు, అక్షంతలు కాదు, బాగా వినాలి. అక్షతలు అంటే నాశనము కానిది. అక్షంతలు అంటే ఇవి. అర్థమైందా? ఏంటి చెప్పండి, అక్షంతలు అంటే ఏంటి? గట్టిగా పెట్టుకోండి. ఏంటి అది? ఏం కాదు, ఎవరి మొట్టికే వాడు కొట్టుకుంటే చిన్నగానే కొట్టుకుంటారు, పక్కన వాళ్ళతో కొట్టిస్తే గట్టి కొట్టుకుంటారు. కొట్టుకోండి, అందరూ కొట్టుకోవాలి. ఏంటివి ఇవి? అక్షతల, అక్షంతల? అక్షంతలు. అక్షతలు అంటే ఆశీర్వచనం, పూజ చేసేవి అవి. అవునా? ఇస్తున్నామా? ఇవ్వట్లా, కానీ భావనగా ఇస్తున్నాం. ఏమిస్తున్నాం? భావనగా ఇస్తున్నాం. భావాతీత రూపిణి భావన అంటున్నామా? అంటున్నామా లేదా? భావన భావగమ్య. చూడండి, అమ్మ యొక్క గమ్యము మన గమ్యమే. అర్థమైందా? అటువంటి భావాతీత రూపిణి అయిన జగదాంబికకు మనం భావనతో ఆరాధన చేయాలంట. అది మాయగా చేయకూడదంట, అది లీలగా ఉండాలంట. బాగా గ్రహించాలి ఇక్కడ మనం. ఆ అక్షతలు అమ్మ యథాశక్తితో కృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా పుష్పం పత్రం ఫలం తోయం యోవేన భక్తి, ఏదో యథాశక్తి భక్తితో నీకు తోచింది సమర్పణ చేస్తున్నాను కాబట్టి ఇదే నీకు నవరత్న ఖచ్చిత సింహాసనం, ఇదే వస్త్రము, ఇదే పుష్పము, ఇదే ఆభరణము అని సమర్పణ చేస్తున్నాం. అవునా? భావనతో చేయాలంట, అక్కడ మాయగా చేయకూడదంట. అలా భగవంతుడికి ఇచ్చే నివేదన, భగవంతుడికి ఇచ్చే మాల, భగవంతుడికి ఇచ్చే మొక్కుబడి కూడా చాలా పద్ధతిగా ఉండాలి. అర్థమైందా? ఒక చిన్న విషయం చెప్పి మళ్ళీ మనం దీంట్లోకి వెళ్దాం. ఒక ఆయన మొన్నొచ్చి, స్వామీజీ నాకు ఒక ఆర్డర్ వచ్చిందండి, మా భార్య కొంత పర్సంటేజీ అమ్మవారికి ఇమ్మంది అంటే, నాకేం సంబంధం అయ్యా, మీ ఇద్దరికి సంబంధం నాకేంటారు. ఎవరిద్దరికి సంబంధం? ఓకే ఓకే, బాగా పనిచేస్తుంది బుర్ర. అయితే కొట్టుకున్నారు కదా ఇప్పుడు. అమ్మవారికి ఆయనకి సంబంధం, ఆయన ఇస్తాంది అమ్మవారికి కదా, నాకు కాదుగా, స్వామీజీకి కాదు కదా అన్న. సరే అండి, అయితే ఏం లేదు, ఏదో అంటూ ఉంటుందండి మా ఆవిడ పిచ్చిది, ఏదో 10,000 116 ఇస్తా అన్నానండి అని. మంచిదయ్యా, నాదే ఉంది, నో అండర్స్టాండ్, అమ్మవారికి నీకే, నాకేం, నీకు నాకు సంబంధం లేదు. అయిపోయాడు.
సరే జరిగింది. ఈ లోపల ఏదో కార్యక్రమం పెట్టాం మేము. సరే దానికి ఓ 10,000 రూపాయలు చందా ఇస్తా అండి అన్నాడు. అర్థమైందా? ఆ 10,000 రూపాయలే ఈ 10,000 రూపాయలు అన్నీ కలిపి ఒకే 10,000 రూపాయలు రాశాడు. వినండి ఇదంతా అయిపోయినాక ఈ వస్తువులన్నీ ఇచ్చే ఆర్డరు ఒక 25 లక్షల రూపాయలు 30 లక్షల రూపాయలు ఆర్డర్ వచ్చింది. వాళ్ళ ఆవిడేమో 10% ఇవ్వాలి అనుకుంది ఆవిడ. చూడండి, ఇది భగవంతుడు లీలమ్మ ఎంత గొప్పదో. మా వరలక్ష్మికి కూడా చెప్పాను నేను మొన్న ఈ విషయాన్ని, బయలుదేరే ముందు రోజో 2 రోజుల ముందో చెప్పాను ఈ మాట. అయితే అంటే భగవంతుడు ఎంత గొప్పవాడో తెలుసుకోవాలి. మనం వినట్లా చూడట్లేదు అనుకుంటాం, ఇదే నిరూపణ చూడమ్మా అన్న. అయితే జరిగింది, ఆయన తయారు చేసిన మెటీరియల్ పగిలిపోతున్నాయి ఊరికినే, ఇలా ప్యాక్ చేసి తీసుకెళ్లే లోపల పగిలిపోతున్నాయి. సరే ఇలా కంప్లైంట్ వచ్చిందని వాళ్ళు రిటర్న్ ఇచ్చేస్తా అన్నారు. వెంటనే ఎక్కడికి వస్తారు చెప్పండి వీళ్ళు? స్వామీజీ దగ్గరికి. అమ్మవారి దగ్గరికి వస్తే ఏం ఉపయోగం? వీడేది స్వామీజీ కదా, అంతే కదా. వచ్చాడండి ఈయన, చెప్పాడు. సరే అయిపోయింది. సరే నాన్న అట్లాగే మంచిది, మీరు చక్కగా నడుచుకోండి అయ్యా అన్న నేను అంతే. అయితే ఈ విషయాలంతా తెలియదు, ఈ 10% 10,000 ఈ విషయాలు నాకు ఇంకా తెలియదు, నాకు చెప్పలే ఆయన. అంత సరే మంచిదన్న అయిపోయింది, వదిలేశాను. జరుగుతుంది. సరే ఇంకా సివిర్ అయిపోయింది అది. సరే ఆ కంపెనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళమంటారు అంటే సరే పలానా రోజు వెళ్ళయ్యా, మంచిదయ్యా, ఇట్లా మాట్లాడు, జాగ్రత్తగా ఉండు అని చెప్పాను. సరే వెళ్ళాడు, మాట్లాడుకున్నాడు. ఏమండి 2.5 లక్ష మీరు డబ్బులు ఇస్తే నేనే మిగతా ఏదో తిప్పలు పడి మీ మెటీరియల్ మళ్ళీ మీకు తయారు చేసి ఇస్తా అన్నాడు. అప్పుడు నాకు అనిపించింది, ఈయన 10% ఇస్తా అన్నది అమ్మవారు తీసేసుకుందండి ఆ వ్యక్తి రూపంలో. చూసారా ఎంత గొప్ప విషయం అండి. నువ్వు ఇస్తా అని మోసం చేశావే, మాయ చేశావే, వచ్చి నాకు బుద్ధి గడ్డి తిందండి, తప్పైపోయిందండి అని నాకు చెప్పబాకు. మరళి రొటీన్ ఎవరు చెప్పాలి? అమ్మవారికి చెప్పుకో. ఏమయ్యా నేను వినలేదు, అర్థమైందా? మీ భార్య భర్తలకే తెలుసు, ఆమె వినలేదు అనుకోవటం పొరపాటురా నాయనా. అవునా కదా? చెప్పండి గట్టిగా. అది అమ్మ వింటూనే ఉంటుంది, అమ్మ మనతోనే ఉంటున్నారు, ఇక్కడ అమ్మవారు తిరుగుతూనే ఉన్నారు, దాంట్లో ఎటువంటి ఆలోచన లేదా. ఆ జగదాంబిక మనం చెప్పే ప్రతి విషయం, మన నడక, మన బుద్ధి, మన వివేకము అన్నీ అమ్మ గ్రహిస్తూనే ఉన్నారు, దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. అది అమ్మ స్వరూపం అంత గొప్పది. అటువంటి అమ్మని మనం ఎంతో చక్కగా చేయాలి. ఇటువంటి ఆదిశేషుడు ధర్మనందుడికి సృష్టిక్రమం అంతా చెప్పి ఈ యొక్క ఓంకారము నుండే జగత్తంతా వచ్చింది. అలాగే వైశ్యవరునకు అపర్క మహర్షి అనే ఒక మహర్షి ఉన్నారనమాట. ఎవరికి? ఈ అపర్క మహర్షి ఆర్యవైశ్య కుల ఋషి. ఎవరండి?
ఋషులు ఉంటారు కదా, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, అవునా? ఈ ఋషులందరూ ఒక్కొక్క వర్ణంలో పుట్టారు తెలుసా మీకు? అందరూ బ్రాహ్మణులు కాదు, ఋషులందరూ బ్రాహ్మణులు కాదు, ఒక్కొక్క వర్ణంలో పుట్టారు. మరలా వాళ్ళు ఇంకొక వర్ణస్తులను కూడా వివాహం చేసుకున్నారు. అంటే ఆ పూర్వకాలంలో ఈ గంధర్వ వివాహం గురించి నిన్న చెప్పుకున్నాం కదా, ఆ రోజుల్లో కొన్ని వర్ణ వివాహాలు లేవు, చేసుకోవచ్చు అంటే కొంతమందికి రాజు అందరినీ పెళ్లి చేసుకోవచ్చు, చాతుర్వర్ణాన్ని చేసుకోవచ్చు, తెలుసా మీకు? ఆ యుగంలో చెల్లుబాటు అయింది, ఆ యుగంలో అలా జరిగేది. మీకు భట్టి విక్రమార్కులు తెలుసుగా, అదే మన వెనక బజార్లో ఉంటారు వాళ్ళేగా. ఎవరు భట్టి విక్రమార్కులు? ఈవిడేంటో గోక్కుండి చెప్పమ్మా, అంటే బుర్ర పని చేస్తుందో లేదో చెప్పు. ఎవరు భట్టి విక్రమార్కులు చెప్పు, పర్వాలా, వెనకలైనేనా ముందా? నువ్వేదో చెప్తున్నావు మళ్ళీ పిల్ల ఆగు. ఎవరు చెప్పు, ఏ రాజు? ఉజ్జయిని సామ్రాజ్యానికి రాజులు. నేను ఒక్కడిని అడగల, ఇద్దరిని అడిగా. బట్టి విక్రమార్కులు అని అడిగా నేను, ఓన్లీ బట్టిని అడగల, విక్రమార్కుడిని అడగల. మరి రాజు అంటారేంటి? గ్రహించాలి పెద్దలు చెప్పేటప్పుడు అది ఏకవచనమా బహువచనమా ఒకరా ఇద్దరా ఏంటది, స్త్రీలింగమా పురుషలింగమా కూడా తెలుసుకోవాలి. ఎవరండి వాళ్ళు? రాజులండి. అయితే వీళ్ళు అసలు నలుగురు అన్నదమ్ములు. ఎంతమంది? ఆ నలుగురు అన్నదమ్ములు వీళ్ళిద్దరికే ప్రసిద్ధి. అలాగే రామచంద్రుడు ఎంతమంది అన్నదమ్ములు? కానీ ఎంతమంది ప్రసిద్ధి? ఇద్దరే, రాముడు లక్ష్మణుడు, అవునా? వీళ్ళు కూడా. అయితే ఈ విక్రమార్కుడు తండ్రి, ఈ భట్టి విక్రమార్కుడు తండ్రి ఉన్నారు కదా రాజుగారు, ఆయన 4 వర్ణస్తులు వివాహం చేసుకున్నాడు ఆయన. అర్థమైందా? ఎవరిని? 4 వర్ణస్తులు వివాహం చేసుకున్నాడంటండి. అప్పుల్లో ఆ సాంప్రదాయాన్ని, ఆ యుగానికి, ఆ ధర్మానికి, ఆ సమయానికి అది నడిచింది. అర్థమైందా? కానీ ఇక్కడ ఈ యుగంలో లేదండి, ఈ కలియుగంలో లేదు. ఇప్పుడు ఏదో రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు ఏదో చేస్తే చేయొచ్చు, అది మనకు సంబంధం లేని విషయం లేదు. అలా ఈయన ప్రతినిత్యము కూడా చాలా మహానుభావుడై తపస్సంపన్నులై ఈయన చక్కటి స్థితి కలిగాడు. అయితే ఈయన వైశ్యులందరికీ చక్కటి జ్ఞానాన్ని ఇస్తూ ఉండేవారు. అయితే వీరందరూ కూడా తపస్సు చేసుకోవాలి, భగవత్ కృప కలగాలని తపస్సు చేసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారండి. ఎక్కడికి వెళ్ళారు? వైశ్యులందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వారు చేసే యొక్క విధానాన్ని, ధర్మ ఆచరణ తెలుసుకున్నారు.
ఇలా ఒకసారి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య బ్రహ్మ దర్శనముకై సత్యలోకము వెళ్ళితిరి. ఆ సమయంలో లోకేశ్వరుడైన బ్రహ్మ వారి వారి గోత్రాభివృద్ధికి జప సంఖ్యాభివృద్ధికి తెలియజేయుటకు ఆ జన సంఖ్యావృద్ధిని ఆదేశించారు. అప్పుడు దూర్వాస మహర్షి, ఓ పితామహ, మా బ్రాహ్మణులందరూ 109 గోత్రికులు. ఎంతండి? తెలుసా? ఎప్పుడన్నా మీరు విన్నారా? వినండి. ఎవరు అడిగారండి ఇది? గట్టిగా చెప్పండి అమ్మా. అది వాళ్ళు ప్రసాదం చేయకపోతే నేను చేస్తా, నాకేం ఇబ్బంది లేదు, నాకు వంట వచ్చు బాగానే. జయదుర్గ అమ్మ కూడా తింటూ ఉంటుంది అప్పుడప్పుడు. నేను హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి టీచింగ్ చెప్పేవాడిని, నాకేం బాధ లేదులే, వాళ్ళు చేయకపోయినా నేను చేసి పెడతాలే. అప్పుడన్నా శక్తి వస్తుంది. వింటే వింటే ఏమొస్తుంది? ముక్తి. వింటే ముక్తి, తింటే శక్తి. అర్థమైందా? ఏంటి చెప్పండి? వింటే, తింటే, అంటే చెప్పండి కోపం. అది అంటే ఆనందం, అంటే ఆనందం. చెడన్నా మంచన్నా ఆనందమే. నిజం చెప్పండి, అవునా కాదా? అది కాబట్టి ఈ దూర్వాసుడు కూడా చూడండి, ఆయన కోపం కోపం ఉంటుంది, కానీ ప్రజల కోసం అందరి కోసం మంచి చేస్తున్నాడు. ఇలా వాళ్ళలో 18 గుణములు ఉన్నాయంట. ఇలా చెప్పి తర్వాత క్షత్రియ నాయకుడైన ధనంజయుడు రాజులచే, ఓ విధాత, మాకు 7 గోత్రాలు ఒక్కొక్క గుణము ఏర్పడినది అని తెలియజేశారు. బాగా వినండి, ఎన్ని గోత్రాలంటే వాళ్ళకి 7 గోత్రాలు ఒక్కొక్క గుణముగా ఉన్నాయంట. బాగా చూడండి, ఇక్కడ బ్రాహ్మణులకి ఎన్ని ఉన్నాయి? 100 గట్టిగా చెప్పండి, 100. అది. అలాగే ఓ బ్రహ్మదేవ, మేము 714 గోత్రవారులం, 102 గుణముల వారము అయితిమి అని అప్పుడు బ్రహ్మ వైశ్య గోత్రాభివృద్ధికై సంతోషించి, ఓ బిడ్డలారా, మీరు ప్రజా సృష్టి అభివృద్ధి కొరకు శ్రేష్టత్వం కలిగిన ఒక ప్రదేశమునకు మీరు వెళుతారు, అందుకనే మీకు శ్రేష్ఠులు అనే యొక్క నామమును ఇస్తున్నాను అని చెప్పారు. ఏమిచ్చారంటండి బ్రహ్మదేవుడు? బ్రాహ్మణులకి గోత్రాలు జరిగినప్పుడు వాళ్ళకి బ్రాహ్మణ తత్వానికి అక్కడ శర్మ, శాస్త్రి అని వాళ్ళకి ఇచ్చారండి. అర్థమైందా? దాంట్లో శాస్త్రి అంటే శాస్త్రాలు తెలిసిన వారు అని అర్థం. అలాగే ఈ క్షత్రియులకి వర్మ అని వచ్చిందండి. క్షత్రియులు ఎవరంటే వర్మ. ఇప్పుడు రకరకాలుగా పెట్టుకోవచ్చు, అది మనం చెప్పలేములేండి, అలా జరుగుతుంది. అయితే వీళ్ళకి శ్రేష్ఠులు అని ఇచ్చారు. ఇలా వైశ్యుల్ని ఆశీర్వదించి బ్రహ్మదేవుడు అనుగ్రహింపజేసి వెళ్ళారు. ఈ విషయాన్నంతా కూడా కరుణాంతరంగుడైన ఆదిశేషుడు ధర్మానందుడికి ఈ విషయాన్ని చెప్పారండి. ఇదంతా ఇప్పుడు జరిగిందంతా ఎవరి ద్వారా జరుగుతుంది మనకి? ఆదిశేషుడు చెప్తున్నాడు. ఎవరికి? అది ఆనంద పరవశుడైన ధర్మానందుడు ఆదిశేషుడితో, ఓ దయానిధి దేవాతి దేవా, నీ కృప వలన సనాతన ధర్మములో మహత్కరమైన జ్ఞానమును పొందితిమి, సృష్టి రహస్యమును చెప్పితివి. అలాగే స్వామి, ఇప్పుడు ప్రళయకాలము యందు జ్ఞానము ఎలా వస్తుంది? ప్రళయకాలమునందు జ్ఞానం ఎలా వస్తుంది? ఇందాక చెప్పాను కదా, వాడెవడో సంచులు పట్టుకొని బంగారము డబ్బులు నువ్వు బ్యాంకు దగ్గర బంగారు కొట్టు దగ్గర తీసుకెళ్ళి వేసుకో, అప్పుడు కూడా విచక్షణ జ్ఞానం ఉండాలంటండి అని దాని విషయాన్ని అడిగారని. అప్పుడు ఆదిశేషుడు సంతోషించి ఇలా చెప్పాడు, ఓ ధర్మనంద, ప్రళయకాలం యందు 4 విధులు ఉన్నాయి. ప్రతి యుగము నందునకు ప్రకృతి వైపరీత్యా జల ప్లవము, భూకంపాలు, అతి తీవ్రమైన గాలి, యుద్ధాలు మొదలగు వాటి వలన 4 విధములుగా ప్రళయము వస్తుందంట. ఎలా అండి చెప్పండి? ఇందా చెప్పాను కదా, నీరు వస్తే నీటిలో కొట్టుకెళ్ళిపోతాం, ఏంటిది? జల ప్రళయము. తర్వాత భూకంపము, అవునా? తర్వాత గాలి, తర్వాత అయ్యో కాదమ్మా, ఈ యుగములో లేనిది గతములో యుగములో ఉన్నది. అది రాజులు రాజులు రాజ్యాలు రాజ్యాల కోసం చేసుకుంటారు. ఏమిటిదే? యుద్ధము. యుద్ధము వలన యుగ సమాప్తి వస్తుంది. ఈ విధంగా ప్రతి యుగముకు ఒక్కొక్క విషయం ఉంది. అధిక సంఖ్యలో ప్రాణ నష్టము కలుగుతుంది. అట్టి ప్రళయము ఏదైతే ఉందో అది యుగ ప్రళయముగా చెప్పబడుతుంది. ఇలా చివరికి జరిగిన కల్ప ప్రళయందు బ్రహ్మ భువనములో పంచభూతములు ప్రకృతిలో లీనమైపోతుంది. అయితే బ్రహ్మలో లీనమైపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా జరుగుతూ జరుగుతూ మరొక విషయమును నేను చెప్తాను వినుము. ఈ యొక్క జగత్తుకు సృష్టికి ప్రతిసర్గ ప్రళయము, ఈ విషయములో వినుము, ధన్యుడు వైతివి అని చెప్తూ ఇట్లా పలికితిరి. ఉత్తమ మిత్రుడు లేని తమ జీవితం ఎలా అయితే ఉంటుందో ధర్మము లేని యొక్క రాజ్యము కూడా అలా ఉంటుందంట, పాలన కూడా అలా ఉంటుందంట. నిజంగా చూడండి, అవునా? అటువంటి సమయంలో వివేకము కలిగి ఉంటేనే ఆ యుద్ధములో కూడా ప్రళయం వస్తున్న సమయంలో కూడా మనం ఇట్లాంటి వివేకం కలిగి ఉంటే జన్మరాహిత్యం అవుతుందంట. లేకపోతే ఆ యుద్ధములో మనము కూడా ఆ యుద్ధ మనుషుల్లో కలిసిపోయి మనం కూడా మరణిస్తామంట. అది ఇలా ప్రళయం జరిగినప్పుడు, వరద వచ్చినప్పుడు కొంతమంది జీవించి ఉంటారు, అవునా? అవునా కాదా? ఇలా కృష్ణుడి యొక్క అవతారము చాలిస్తూ ఆ సమయంలో ఆ యుద్ధాలు జరిగినప్పుడు ఒక ధ్రువుడే ఉన్నాడు, అర్థమైందా? అట్లాగే ఆయన ఆ ధ్రువ స్వరూపమే విదురత్వముగా చెప్తారండి. ఇలా ఉందంట. అలాగే ఈ విధముగా ప్రళయకాలములు వస్తూ ఉంటాయి. ఆ సమయములో మనము ఏ విధముగా ఉండాలో, ఏ విధముగా ఆచరణ చేయాలో అది చేయాలి. అలాగే అక్కడ రసాతలములో ధర్మనందుడు సమస్త జ్ఞానమును పొంది ఆదిశేషుడు చెవ్యన ఆశ్రమునకు వెళితిరి. ధర్మనందుడు కుమారుడు గనక మిక్కిలి శోకించినచో తల్లిదండ్రులు గురువు దగ్గర ఉపదేశమును పొంది ఆది కన్యక అనే యొక్క మహాదేవి యొక్క వ్రతమును ఆచరించి వారు వారి కుమారుణ్ణి పొందుతిరి. ఇలా పరాంబిక ఓ ఆది కన్యగా అయిన ఆ జగదాంబిక యొక్క వ్రతము ఆచరించటం మూలాన ఆ ధర్మనందుడు తన యొక్క కుమారుని పొందితిరి. ఈ విధముగా ధర్మనందుడు ఆదిశేషుని కృపచే ప్రాప్తించిన అద్భుతమైన జ్ఞాన సంపద మన జీవితకాలం సమస్త భోగ భాగ్యములకు ప్రఖ్యాతిగాంచింది. ఇది పౌరాణికోత్తమైన సూతుడు శౌనకాది మహర్షులకు వినిపించింది. ధర్మనందుడి యొక్క పవిత్ర చరిత్రను సాలంకాలుడు మణిగుప్తాదల వైశ్యోత్తములకు వివరంగా చెప్పితిరి. పరదేవత పరాంబిక పరధామము దేవి గాథ శ్రవణ ఫలము. అఖిలాండికోటి బ్రహ్మాండ నాయకిని ఆదిదేవి ఆదిశక్తి స్వరూపిణి అయిన దేవాతిదేవి సృష్టి స్థితి లయలకు మూల కారణంగా ఉంటుంది. ఆ తల్లి శౌనకాది సూత మునాదులకు ఇట్లా మునులకు దూర్వాస మహర్షిచే పలికితిరి. శ్రీచక్ర నగర వరణము వలె దేవవ్యాస వైభవము గురించి వ్యాసప్రోక్తమైన మార్కండేయ పురాణ మండలి మహత్కరమైన దేవీగాథల గురించి చెప్తిరి. అదే చండీయాగము. అర్థమైందా? మీరు అంటే నేను అంటున్నానని ఏమనుకోవద్దు. అసలు చండీ పారాయణం చెయ్యాలంటే 4 గంటలు పడుతుంది. హోమం కాదు, పారాయణం చెయ్యాలంటే 4 గంటలు పడుతుంది. కలో చండీ వినాయక ఎవరు చెప్పారు తెలుసా ఈ విషయం? జగద్గురు శంకరాచార్యులు వారు చెప్పారు. ఈ కలియుగంలో చండీ హోమం, గణపతి హోమం చేస్తే ఎటువంటి మీకు కష్టం వచ్చినా ఆ కష్టం తొలగిపోతుందంటండి. అంత గొప్పది. అర్థమైందా? ప్రతి ఒక్కరు మేము చండీ హోమం చేసేసామంటారు. ఏమి అసలు చండీ హోమం ఏంటో తెలియదు.
అర్థమైందా? నేను చాలామందిని అడుగుతా, నీకు చండీ నవావరణ ఎవరిచ్చారు, మీ గురువు ఎవరు ఏంటంటే ఏదో చెప్తూ ఉంటారు. అర్థమైందా? అసలు చండీ హోమం చేసేసుకుంటే ఫలం ఎలా వస్తుంది, దాన్ని చేసే విధానం తెలుసుకోవాలి, ఆ పండితుల ద్వారానే చేయించుకోవాలి. శ్రీ విద్యా సాంప్రదాయాన్ని అనుసరిస్తూ చండీ ఉపదేశం పొందినవారు చండీ నవావరణ పూర్ణ దీక్షాపరులు మాత్రమే చేయగలరు. వారి పలుకు సాక్షాత్ అమ్మవారి పలుకే. అర్థమైందా? రెండో మాటే లేదు. అటువంటి పరదేవత అయిన ఆ తల్లి యొక్క కథాశ్రవణం ఉందంటండి. అర్థమైందా? అది శ్రీచక్ర నగర వర్ణము ఎలా అయితే ఉంటుందో, దాన్ని వర్ణించేటప్పుడు ఎలా అయితే ఉంటుందో అలా అమ్మ యొక్క సామ్రాజ్యం అంతా అలా ఉంటుందంటండి. ఆ విషయాన్ని మనకి మార్కండేయ పురాణంలో ఉన్నది. అర్థమైందా? ఎక్కడున్నది? అయితే ఈ దేవీ మహత్య గాథలు ప్రధానముగా దేవీ శరన్నవరాత్రుల సమయందు అష్టమి, నవమి, దశమి తిథియుల్లో పఠించిన వారికి సర్వ సౌభాగ్యములు కలుగును. తన దివ్య గాథ శ్రవణం కలిగిన ఫలము చాలా విశేషమైనది. ఎవరైనా ఆ తల్లిని ఆశ్రయిస్తారో, చిత్తము ఆ తల్లి నుండి ఉంటారో వారికి విశేషమైన అనుగ్రహం కలుగును. అలాగే శంభు నిశుంభులు, మహిషాసురుడు, మధుకైటకులు, అలాగే అనేకమైన వాళ్ళందరి గురించి కూడా ఈ తల్లి యొక్క కథలో వస్తుంది. అలాగే గ్రహ నక్షత్రాలు పుట్టుక, అలాగే పిడుగులు పడటము, అద్భుతమైన చరాచరులు కలుగుట అను దివ్య అంతరిక్ష భౌమ ఉత్పత్తులు అలాగే శ్రవింపజేయగలదు. ప్రతి సంవత్సరం దేవీ శరన్నవరాత్రుల సమయంలో ఈ మహత్యం పఠించవలెను. సకల విపత్తుల నుండి ఆ తల్లి మనల్ని రక్షిస్తుంది అని చెప్పిన దేవి భాషణ సూతుడు అటుపై శౌనకాదుల మునులతో పరాశక్తి యొక్క లోకరద్ధనకు, లోక సంరక్షణకై, లోక కళ్యాణముకు మాటి మాటికి ఆ తల్లి అవతరిస్తుంది. ఆ దేవియే సృష్టి స్థితి లయకారిణి. బ్రహ్మాండ పురాణంలో, మార్కండేయ పురాణంలో వర్ణించబడిన ఇత్యాది శక్తి చరిత్రను స్కాంద పురాణంలో ఉత్తరకాండ మండలి యందు సనద్యాతుడు సంహితమై వర్ణింపగలిగింది. అలాగే సర్వభూతములకు చైతన్య స్వరూపిణి అయిన బుద్ధిస్వరూపిణి, నిద్రాస్వరూపిణి, శక్తిస్వరూపిణి, శుద్రాస్వరూపిణి, తుష్టిస్వరూపిణి, క్షయస్వరూపిణి, శాంతిస్వరూపిణి, పుష్టిస్వరూపిణి, భ్రాంతిస్వరూపిణి, ప్రజ్ఞారూపిణి, మాయారూపిణి, విద్యారూపిణి, చేతారూపిణి, అన్ని రూపిణులు ఆవిడే అంటండి. అర్థమైందా? ఇది బాగా మీరు అందరు తెలుసుకోవాలమ్మా. ఈ యొక్క చండీ సప్తశతి అంతా కూడా ఒక కథ. అర్థమైందా? ఇదంతా ఏమిటి? ఒక కథ. ఈ కథ సుధాముడు ఆయనే సమాధి వైశ్యుడు. ఆ వైశ్యుడు రాజుకు చెప్తాడు. ఏంటి? రాజుకి ఈ కథ అంతా చెప్తాడు. అర్థమైందా?